హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఇది సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ టైంలో, మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, ఎయిట్ థర్టీ అయింది. సో కొంచెం లేట్గా లేచాము. ఇంక ఇంటి ముందు క్లీన్ చేసి ముగ్గేస్తుంటే అన్విత నేను వేస్తానని చెప్పేసి ఇంక తనే వేస్తుంది. సో తనకు అస్సలు అలవాటు లేదనమాట ముగ్గు వేయడము. ఈ మధ్య టెంపుల్కి వెళ్తున్నాను కదా, తను కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది రావడానికి. సో నేను వేసే ముగ్గులను అబ్జర్వ్ చేసి ఇంకా తను ఇక్కడ ట్రయల్స్ వేస్తుందనమాట. ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో తను జిమ్కి వెళ్తుంది, టెంపుల్కి రావడానికి కుదరట్లేదు. సో నేను మార్నింగ్ టైంలో వెళ్తే ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక సేమ్ మార్నింగ్ టైంలో నేను ఎలా అయితే దీపం పెడతానో తను కూడా ముగ్గేసి పసుపు కుంకుమ వేసి దీపం దీపారాధన చేసుకొని వచ్చేస్తుంది అనమాట టెంపుల్కి వెళ్ళి. వేసిన ముగ్గు రాలేదు నీట్గా అని చెప్పేసి మళ్ళీ తుడిపేసి వేస్తూనే ఉంది. వద్దు అలానే ఉంచమన్నా కూడా అసలు ఉంచట్లేదనమాట, వేసేస్తుంది. ఈ ఏజ్లో పిల్లలకి ఇప్పటి వరకు ముగ్గు వేయడం తెలియదు, కానీ మా చిన్నప్పటి నుంచి నేను బాగా వేసేదాన్ని, చాలా ఇంట్రెస్ట్ కూడా. సో డైలీ వేసేదాన్ని కాదు, కానీ సంక్రాంతి వస్తే మట్టుకు చాలా అంటే చాలా ఇంటి చుట్టూ ముగ్గులతో నింపేసేదాన్ని. మారుతున్న ఈ జనరేషన్కి మన కల్చర్, మన తెలుగు సాంప్రదాయం నేర్పించాలని నాకు ఉంటుంది. సో మన అలవాట్లే మన పిల్లలకి వస్తాయి, మన ప్రతిరూపాలే వాళ్ళు. అన్విత డ్రాయింగ్ కూడా బాగా వేస్తుంది, ఆ అలవాటు ఉంది కదా, అందుకని ముగ్గు కూడా కొంచెం ఫస్ట్ ఎట్ ఎ టైంకి బాగానే వేస్తుంది. సో ఈరోజు సండే కదా, ఫుల్ రిలాక్స్ అవుతున్నాము. టిఫిన్ కూడా బయట నుంచి తెచ్చేసుకున్నాము. ఇక లంచ్కి వీళ్ళు బయటకు వెళ్తున్నారు, మా వారు అండ్ పిల్లలు. ఇంకా నేను మా అత్తగారే కాబట్టి సింపుల్గా చేసేసుకుంటున్నాము. ఇక సండే కదా, ఈరోజు రెస్ట్ మోడ్ అనమాట, వంట చేయట్లేదు. ఇక టైం దొరికితే ఎక్కువగా ఇలా మొక్కలతో స్పెండ్ చేస్తాను. ఈ మధ్య కుదరట్లేదు, కానీ ఇలా టెర్రస్ మీద చిన్న కుండీల్లో పెట్టుంటాను కదా, వాటిని తీసుకొచ్చి కిందకి కిందవి పైకి అలా మార్చుతూ ఉంటాను. చాలా రోజులు అయిపోయిందనమాట. సో ఇక్కడ మొక్క చూసారా, చిన్న పాట్లో వేశాను, సింగోనియం వెరైటీ. ఒక్కసారి వేసామంటే చాలా బుషీగా వచ్చేస్తుంది. మట్టి కూడా ఎక్కువ మార్చాల్సిన అవసరం లేదు. మట్టి మిశ్రమం ఎలా అంటే, నేను మొన్న మనీ ప్లాంట్కి చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో వేశాను. ఇంకా లో మెయింటెనెన్స్ అనమాట. Just weekly once twice watering చేస్తే సరిపోతుంది. నేను కిందకి తెచ్చిపెట్టిన తర్వాత చాలా బుషీగా వచ్చింది. మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ మొక్కను పెంచుకోండి, సింగోనియం. అలానే ఇది Zz plant కదా, మొన్న ఒకరు కామెంట్ చేశారు Zz plant మెయింటెనెన్స్ ఎలా చేయాలని. ఇది కూడా అంతే, దీనికి ప్రత్యేకంగా ఎఫర్ట్ పెట్టనవసరం లేదు. జస్ట్ ఒకసారి వేసి అలా వదిలేస్తే చాలు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, వన్సే వన్సే సరిపోతుంది, ట్వైస్ కూడా అవసరం లేదు. ఎందుకంటే లోపల బల్బ్స్ ఉంటాయన్నమాట, దానికి ఆల్రెడీ వాటర్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి వాటర్ వేయకపోయినా ఉంటుంది.
ఇక వీటిని ప్రొపగేషన్
ప్రొపగేషన్ కూడా చాలా ఈజీ అనమాట. హెల్తీగా ఉన్న ఆకు తీసేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా పెట్టిన పెట్టేసేయడమే మట్టిలో. ఇదైతే బిఫోర్ పెట్టాను చూడండి, చిన్న బల్బ్ అయితే తయారైంది. ఇప్పుడు చూడండి ఇక్కడ బల్బ్ లేదు కదా, సో ఒక ట్వంటీ టు వన్ మంత్ తర్వాత చూపిస్తాను దానికి వేర్లు రావడం. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి టూ మంత్స్ బ్యాక్ పెట్టాను, చిన్న బల్బ్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఇంకా పాట్లో పెట్టేస్తే మంచిగా పెరుగుతుందనమాట. దీనికి వాటరింగ్ చేయలేదు, దాదాపుగా ట్వంటీ డేస్ చేయలేదనమాట, అందుకే ఆకులు వచ్చేసి వడబడిపోయాయి. అలా బల్బులాగా తయారైంది కదా, కింద వాటర్ వేయకపోయినా కూడా ఆ బల్బులో వాటర్ని స్టోర్ చేసుకొని దానికి అవసరమైనప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట ఆకు. తర్వాత కూడా ఆ మొక్క ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఇవేమో రాడ్కి హ్యాంగ్ చేసే పాట్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టాను. టూ మంత్స్ బ్యాక్ టెర్రస్ మీద నుంచి కిందకి తీసుకొచ్చి పెట్టాను బాల్కనీలో. ఇది తెలుసు కదా స్పైడర్ ప్లాంట్. అలానే ఇది టర్టిల్ వైన్, డార్క్ పర్పుల్ కలర్లో ఉంటుంది. దీనిలో గ్రీన్ వెరైటీ కూడా ఉంటుందన్నమాట. ఇది నీడలో ఉందనుకోండి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, అదే ఎండ ప్రాపర్గా ఉంటే ఇలా పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. కిందకి బాగా హ్యాంగ్ అయిపోయాయి అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న
ఈ పర్పుల్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది కూడా బోట్ లిల్లీ అంటారు. సో ఇది కూడా అంతే, మంచిగా ఎండ తగిలితే మంచి కలర్ వచ్చేస్తుంది. బాల్కనీలో బయట వైపుకి హ్యాంగ్ చేశాను. ఎండ కూడా బాగా వస్తుంది కదా, చాలా హెల్తీగా వచ్చేసాయి. వీటిని చూస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. కింద నుంచి వ్యూ బాగా కనిపిస్తుంది. ఇటు సైడ్ నుంచి చూపించడానికి ట్రై చేశాను కానీ కొంచెం కష్టపడాల్సి వచ్చింది. ఇక సండే ఈవినింగ్ వ్లాగ్ని ఇక్కడ షేర్ చేస్తున్నాను. మొన్న దసరాకి ఊరు వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు ఇచ్చారు గడ్డ జున్ను. సో ఇలా బాటిల్లో స్టోర్ చేసుకొని తీసుకొచ్చేసాము. వెంటనే కాజేసుకుండాల్సింది, మర్చిపోయాము ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇంకా అందులోనూ నేను కూడా రాలేదు కదా, నేను వచ్చాక కాక పెడదామని చెప్పేసి అలానే ఉంచారు మా అత్తగారు. సో ఇక్కడ చూస్తుంటే ఆ పాలు ఉన్నాయి కదా, విరిగిపోయినట్టు కనిపిస్తున్నాయి. లాస్ట్ టైం కూడా ఒకసారి పెద్ద బాటిల్ తీసుకొచ్చాను, టూ లీటర్ బాటిల్. సో ఫ్రిడ్జ్లో పెట్టి కొన్ని రోజుల తర్వాత చూస్తే విరిగిపోయినట్లున్నాయి. ఇంక ఇవి పాడైపోయాయని చెప్పేసి ఇంకా చెట్లకు వేసాను అనమాట, స్టోర్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి. వేస్ట్కి అయితే పడేయలేదు. సో ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే అవి అలానే ఉంటాయని అర్థమైంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, దానిలో ఉన్న మీగడ ఇలా తొలకలాగా వచ్చేస్తుంది అనుకుంటా. మా అత్తగారు కూడా అదే చెప్పారు. సో మీలో ఎంతమందికి గడ్డ జున్ను అంటే ఇష్టం? సో ఆ ప్రిపరేషన్ మీకు తెలుసా? అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అలానే మా అత్తగారు కూడా దీంతో మళ్ళీ వేరే తురిమేసి స్వీట్ చేస్తారా, అది కూడా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ కొంచెం వరకే చేశాను అనమాట.
ఇక
జున్ను పాలు ఫస్ట్ డేవి కాబట్టి చిక్కగా ఉంటాయి, అందుకని ఒక గ్లాసు క్వాంటిటీకి నార్మల్గా ఉన్న పాలు ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేసాము. ఇక అందులోనే కొంచెం సాల్ట్ని అంటే ఒక చిటికెడు క్వాంటిటీతో యాడ్ చేసాము. తర్వాత బెల్లం కూడా, బెల్లం ఎప్పుడు కూడా మా అత్తగారు ఇలా ఫిల్టర్ చేస్తారనమాట. దానికోసం ఫస్ట్ బెల్లాన్ని కలిపిన తర్వాత ఈ పాలని కలిపిన పాలని ఫిల్టర్ చేశారు. ఇక లాస్ట్లో పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను, అలానే యాలకులు అనమాట. ఇక బెల్లం క్వాంటిటీ చెప్పలేదు కదా, సో మనం ఎంత ఎక్కువ స్వీట్ తింటామో దాన్ని బట్టి కలుపుకోవాలన్నమాట. దీనిలో స్వీట్నెస్ తక్కువ ఉంటుంది, ఆర్గానిక్ బెల్లం కదా, అందుకని ఒక గ్లాస్ని అయితే యాడ్ చేసాము, చిన్న గ్లాస్ క్వాంటిటీతో. సో అలా తయారు చేసిన ఈ పాలని ఇలా ఇడ్లీ ప్యాన్లో ఉడికించాలి. కింద నీళ్లు పోసి పైన మూత పెట్టాలి. దాదాపుగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచాము, సిమ్లో పెట్టి ఉంచాము. పెళ్ళికి ముందు కిచెన్లోకి అస్సలు వచ్చేవాళ్ళం కాదు, ఎలా చేయాలో కూడా తెలియదు అనమాట.
అనమాట.
అమ్మ చేసేస్తే తినేవాళ్ళము. ఈ ప్రాసెస్ అసలు నాకు తెలియదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఈ జున్ను కనిపించడమే లేదనమాట. అంటే ప్యాకెట్ పాలు కదా మాకు, ఇక ఊరు వెళ్తేనే వస్తాయి, ఊరు వెళ్ళినప్పుడు దొరకాలి కదా టైంకి. ఇప్పుడంటే మేము వస్తున్నాం అని చెప్పేసి ప్రత్యేకంగా మా అత్తగారు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు. అలానే పక్కింటి వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు. ఇక మా అత్తగారు అయితే మేము వస్తున్నామని వన్ మంత్ ముందు తెలిస్తే చాలు ఇలా జున్నుని స్టోర్ చేసి ఇంకెక్కువ రోజులు ఉండదు కదా అందుకని చెప్పేసి దాన్ని తురిమేస్తారనమాట.
కదిలించాలి అత్తయ్య, బానే ఉంది. ఆ
ఇలా గడ్డ జున్ను తయారవుతుంది కదా, దాన్ని తురిమేసి మళ్ళీ స్వీట్ చేస్తారు. అలా అయితే ఎన్ని రోజులైనా ఉంటుంది.
తిప్పితే గట్ట వస్తుందా మరి?
సో అలా చేసి పెట్టుంచేవాళ్ళు అనమాట మా కోసం.
గట్ట వచ్చేసింది. ఆ
ఇక నైట్ డిన్నర్కి అయితే రైస్ పెడదాం అనుకున్నాము. ఈలోపు మా హస్బెండ్ ఫోన్ చేసి వెజిటబుల్ రైస్ పంపిస్తానని చెప్పారనమాట. ఇక అందుకని నేనైతే నైట్ టైం అస్సలు రైస్ తినను. మా అయితే చపాతీ తింటాను, లేదంటే టిఫిన్స్ అయితే కొంచెం లైట్గా తీసుకుంటాను. రైస్ అస్సలు ఎక్కదబ్బా, అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఓట్స్ తింటాను. మార్నింగ్ టైంలో ఎక్కువ తింటాను ఈ ఓట్స్ని. అయితే ఈ మధ్య నైట్ డిన్నర్గా కూడా తీసుకుంటున్నాను, అయితే లైట్గా అన్నమాట. సో దానికోసం ఫస్ట్ అయితే గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
యాపిల్ని
అలానే ఒక ప్యాన్లో ఒక ఫోర్ స్పూన్స్ క్వాంటిటీతో ఓట్స్ని యాడ్ చేశాను.
ఫోర్ స్పూన్స్.
అలానే గ్రేట్ చేసిన యాపిల్ని కూడా కలిపేసి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసాను. అదే క్వాంటిటీతో మిల్క్ కూడా యాడ్ చేశాను. వీటినైతే ఒక టూ త్రీ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఇలా ఫ్రూట్స్ని కట్ చేసుకొని బాయిల్ చేసుకున్న ఓట్స్లో కలిపేసుకొని తినేస్తాను డైరెక్ట్గా. కానీ ఇది ఇన్స్టాలో చూశాను అనమాట, ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను.
ఓకే, ఇంకా కావాలా? నేను చూసింది నచ్చలా మా అత్తగారికి. ఇది అవుతుంది కదా.
ఆరేసరు సరిపోద్దిలే. గట్టి పడుద్ది.
రెడీ అంటే ఇది
రెడీ అయిపోయింది జున్ను.
ఆపేనా?
ఇంకోటి అయిపోయింది.
లేదు.
రెగ్యులర్గా ఒకేలా తినకుండా ఇలా డిఫరెంట్గా టేస్ట్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం రెసిపీస్ని. సో ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను. ఫైనల్గా ఎన్ని వేసుకున్నా సరే ఇది కొత్త ఐటమ్ అనుకున్నాను, కానీ నేను బిఫోర్ ఎలా అయితే ఫ్రూట్స్తో తింటానో సేమ్ అదే ఫ్లేవర్ వచ్చింది. సో హెల్దీ కదా. ఈ ఓట్ మీల్ని నేను ఎక్కువగా నైట్ కన్నా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటాను, అప్పుడు బాగా నచ్చుతుంది. ఇంక కుక్ చేసిన ఓట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఎక్కువగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక దానిలో మన పంటి కింద క్రిస్పీగా క్రంచీగా తగలడానికి మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. సో యాపిల్ స్వీట్నెస్ సరిపోలేదు, అందుకని బనానా యాడ్ చేస్తున్నాను. అలానే ప్రొమోగ్రనేట్ నాకు బాగా నచ్చుతుంది ఓట్స్లో, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిస్తా అండ్ కిస్మిస్ అనమాట, సో స్వీట్నెస్ కోసం. సో ఇవన్నీ వేసాం, కానీ దీనిలో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ బౌల్ అయితే చూడటానికి ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంది. ఇంకా నాకు తెలిసి నేను ఫాలో అయ్యే హెల్దీ ఫుడ్ రెసిపీస్ని ఇలా షేర్ చేస్తూనే ఉంటాను. వీడియో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఇంకా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, కామెంట్ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఈ రూల్ తెలిసి ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూసి కామెంట్స్, లైక్స్ ఇస్తున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇద్దామనుకుంటున్నాను.
సో
ఆ కాంప్లిమెంటరీ మీకు కావాలనుకుంటే వీడియో నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ సింబల్ని ఆన్ చేసుకోవాల్సిందే. సో వేడి వేడిగా ఉంది కదా, తినలేకపోతున్నాను, కొంచెం కూల్ అయితే తినొచ్చు అనమాట. సో మా అత్తగారికి కూడా టేస్ట్ చూపిస్తున్నాను.
Chameli, our dad's name is not Chintu. Oh yeah, I mean Raju.
పట్టండి ఇంకా.
Give it to me, I'll log in. Give it to me. But your laptop is already unlocked.
పట్టండి అత్తయ్య.
You already logged in? Mummy! Who's Chintu? Chintu? Uh, your dad's friend.
కాల్ట్లా?
కాదంటుంది. కాలు చెప్పండి.
Uh, uh, oh wait, I logged into the guest account. That's why. Oh yeah, yeah, yeah. Uh, if you enter the wrong password, it lets you log into the guest account.
ఎలా ఉంది అత్తయ్య?
Hmm. Chameli, can I borrow your laptop?
నచ్చలేదా?
I just want to watch a movie.
So ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.